Mahesh Babu గారు స్టేజ్ మీదకి ఎంట్రీ ఇచ్చారు. అది మైండ్ బ్లోయింగ్ ఎంట్రీ. ఇంతవరకు మహేష్ బాబు గారు పౌరాణికం సినిమాలో నటించలేదు, ఇదే ఫస్ట్ సినిమా నటించబోతున్నారు. ఈ పౌరాణిక సినిమా అనేది కూడా భారత దేశంలో అద్భుతమైన డైరెక్టర్ అయిన ss rajamouli చేత తీయబడుతుంది. ఈ సినిమాను భారీ అంచనాలతో రిలీజ్ అవబోతుంది అండ్ భారీ బడ్జెట్ మూవీగా ప్రచురించబడింది. ప్రజెంట్ సిచ్యువేషన్లో థౌజండ్ క్రోర్స్ వరకు ఇది బడ్జెట్ ఉండబోతుంది. ఈ లుక్స్ అయితే భారీగా ఉన్నాయి బ్రో. ఇంతవరకు సింహం మీద గుర్రం మీద జనాలను చూసాము, ఇప్పుడు ఎద్దు మీద చూస్తున్నాం. ఇది ఒక అద్భుతంగా ఒక శివుడే వచ్చినట్లుగా అనిపించింది. మహేష్ బాబుని ఒక కొత్త చరిత్ర సృష్టించబోతున్నాడని నా ఫీలింగ్ బ్రదర్.
హ్మ్. సో ఆహ్, ఈ సినిమా ఎన్ని కోట్లు కలెక్ట్ చేసే ఛాన్సెస్ ఉన్నాయి? అందరూ చాలా మంది త్రీ థౌసండ్ క్రోర్స్ కలెక్ట్ చేస్తదని అంటున్నారు.
నాకు తెలిసి ఇంతవరకు ఇండియా సినిమాతోనే పోటీ ఉండే, ఈ సినిమాతోటి ఇది వరల్డ్ లెవెల్లో జేమ్స్ కెమెరన్ లాంటి డైరెక్టర్ సినిమాలతో పోటీ పడుతుందని నా ఫీలింగ్ బ్రదర్. ఇది ఒక థౌజండ్ క్రో ఒకసారి వంద కంట్రీల కంటే ఎక్కువ కంట్రీల్లో రిలీజ్ అవబోతుంది. నాకు తెలిసి ఇది Pushpa, Baahubali one, Baahubali two and triple R మొత్తం కేజీఎఫ్, కాంతారా, కాంతారా టూ అన్ని రికార్డులు చెరిపేస్తుందని నా ఫీలింగ్ బ్రదర్.
డీటెయిలింగ్స్ ఎలా అనిపించాయి రాజమౌళి గారు?
సూపర్ బ్రదర్, రాజమౌళే మెచ్చుకున్నారు, అతని డీటెయిల్స్ అతనే మెచ్చుకున్నారు.
హ్మ్.
సో సూపర్, ఈ సినిమా అయితే బ్లాక్ బస్టర్ అయిపోతుంది. ఇంకోటి మహేష్ బాబు గారు ఇంతవరకు ఎప్పుడూ లేనంత అందంగా కొత్త మహేష్ బాబుని చూస్తున్నాం. ఇందులో చాలా హ్యాండ్సమ్గా ఉన్నారు. ఆ బీడ్ అవ్వచ్చు, ఆ హెయిర్ అవ్వచ్చు, మైండ్ బ్లోయింగ్గా ఉంది. ఇంకా ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్టుగా మహేష్ బాబు గారు ఉన్నారు. నాకు తెలిసి ఆ లుక్స్కే వరల్డ్లో నెంబర్ వన్ అయిపోబోతుందని నా ఫీలింగ్ బ్రదర్.
సో రాజమౌళి గారు చెప్పారు కదా, రాముడు లుక్లో మహేష్ బాబు గారు అసలు మీ ఊహకందరు అలా ఉంటారని చెప్పేసి, ఎలా ఉంటారంట?
ఎస్ ఎస్ ఊహకు అందం అంటే ఎందుకంటే రాముడు అనేవాడు చాలా అందగాడు. సో ఆ అందానికి మించిన అందాన్ని కావాలంటే అది మహేష్ బాబు లాంటి వ్యక్తితోనే అది సాధ్యమవుతుంది. ఎందుకంటే మహేష్ బాబు ఇండియాలోనే ఒక one of the best handsome actor. So ఆ హ్యాండ్సమ్ యాక్టర్కే ఆ హ్యాండ్సమ్ రాముడి క్యారెక్టర్ వచ్చింది. సో ఇది రావడం అనేది చాలా అద్భుతం. ఇది దైవ నిర్ణయంగా భావిస్తున్నాము. ఎందుకంటే రాజమౌళే మెచ్చుకున్నారంటే ఇంకా ఇండియా చరిత్రలో ఇంకా మహేష్ బాబుని ఎదిరించే వాళ్ళు ఎవరూ లేరని నా ఫీలింగ్ brother.
అంటే ఈ సినిమా టైం ట్రావెలింగ్ అని చెప్పి చెప్పారు కదా, ఆల్రెడీ మనకు ఆదిత్య త్రీ సిక్స్టీ ఉంది కదా, మళ్ళీ ఇదెందుకు అని చెప్పి జనాలు అంటున్నారు, మీరేమంటారు?
Yes, Aditya three sixty nine అనేది కింగ్స్ రాజుల గురించి సంబంధించింది మూవీ అది.
హ్మ్.
ఇది ఒక దేవుడు ఒక ప్రస్తుతం జరుగుతున్న మానవుని యొక్క టైం ట్రావెలింగ్ని బట్టి ఉంటుందని అనుకుంటున్నా. ఎందుకంటే మన ప్రియాంక చోప్రా లుక్లో మనం ఒక మానవుడి లుక్ ఉంది, ఇప్పుడు మహేష్ బాబు లుక్ వచ్చేసి రాముడు అండ్ మానవుడు రెండు బోత్ మిక్స్ అయ్యి ఉంది.
హ్మ్.
కాబట్టి ఈ రెండు మిక్స్ చేస్తేనే ఇప్పుడు ట్రెండ్కి తగ్గట్టుగా ఉంటుందని నా ఫీలింగ్. ఏది ఒకటైనా ప్రాబ్లం అవుతుంది కదా.
సో భక్తిని సైన్స్ని రెండు మిక్స్ చేశారు కదా, ఎంతవరకు వర్కౌట్ అవుతాయి?
ఎస్, భక్తి, రక్తి అండ్ సైన్స్ మూడు మిక్స్ అయ్యి ఉంటుంది ఈ సినిమాలో. ఈ మిక్స్ అయితేనే జనాలకి చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది.
ఆ!
ఓన్లీ భక్తి అయినా నష్టమే, ఓన్లీ రక్తి అయినా నష్టమే, ఆల్ మిక్స్ ఉంటేనే బెనిఫిట్ అని నా feeling.
Super, thank you bro.
Thank you.